నమస్కారం. చలో మీడియా మిత్రులకు నమస్కారం. దాదాపుగా పదిహేను రోజుల నుంచి రాష్ట్రంలో రాజీవ్ రైతు భరోసా దీక్ష, ఆ తర్వాత రాజీవ్ రైతు భరోసా యాత్ర, మొన్న రాజీవ్ రైతు రణభేరి, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాల మీద తెలంగాణ రాష్ట్ర నలుమూలల చైతన్యమైన రైతులు పెట్టిన సభలు, సమావేశాలు, పాదయాత్రలు, ట్రాక్టర్ల ర్యాలీ, బహిరంగ సభ సందర్భంగా చాలా రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు, కుల వృత్తుల చేతి వృత్తుల వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి సహకారంతో నరేంద్ర మోడీ గారు అమలు చేయబోతున్న రైతు వ్యతిరేక చట్టాలను వ్యతిరేకిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ ఉద్యమానికి ఢిల్లీ సరిహద్దుల్లో దాదాపుగా తొంభై రోజుల నుంచి ముక్కవోని ధైర్యంతో కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అక్రమ కేసులు పెట్టినా, భయపెట్టినా, లొంగ తీసుకోవాలనే ప్రయత్నం చేసినా, వాతావరణం సహకరించకపోయినా, ఎముకలు కొరికే చలిలో, రక్తం గడ్డగట్టే చలిలో లక్షలాది మంది ఏదైతే కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేస్తున్నారో ఆ రైతు సంఘాల నాయకుడు జాట్ నేత రాకేష్ తికాయత్ను తెలంగాణ ప్రాంతానికి పిలవాల్సిందిగా వాళ్ళందరూ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను ఈరోజు గాజీపూర్ వెళ్ళి రాకేష్ తికాయత్ గారిని కలిసిన ఆ ప్రాంత కుల వృత్తుల, చేతుల వృత్తుల వాళ్ళు, రైతు కూలీ సంఘాలు, రైతు సంఘాలు ఏదైతే నా దృష్టికి తీసుకొచ్చిన విన్నపాన్ని వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా అచ్చంపేటలో మొదలై హైదరాబాదులో ముగిసిన యాత్ర, పాదయాత్ర, అదేవిధంగా ఆర్మూర్లో పసుపు బోర్డుకు సంబంధించిన సమస్య, షాద్ నగర్లో దీక్ష, అచ్చంపేటలో దీక్ష, వీటన్నిటి వివరాలను రాకేష్ తికాయత్ గారికి వివరించడం జరిగింది. ఆయన వాటన్నిటిని చూసి కేంద్ర ప్రభుత్వం అసలు దక్షిణ భారతదేశంలో ఎలాంటి రైతు ఉద్యమాలు జరగడం లేదని చెప్తుంది కదా, ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో రైతు ఉద్యమాలలో పాల్గొంటున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం అబద్ధాలు చెప్తుంది. కాబట్టి ఈరోజు ఆ ప్రాంతంలో ఉద్యమాలు చేస్తున్న రైతులకు అండగా నిలబడతాను, తప్పకుండా మార్చి మొదటి వారంలో రైతు సంఘాలు ఏర్పాటు చేయబోయే బహిరంగ సభకు తాను వస్తాను, రైతు సంఘాలకు, రైతు కూలి సంఘాలకు చెప్పాల్సిందిగా వారు నాతో అనడం జరిగింది. మా విజ్ఞప్తి మేరకు ఈ రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు ఏదైతే నాకు రాకేష్ తికాయత్ గారితో మాట్లాడి వారి తేదీని ఖరారు చేయమన్నారు. నేను అక్కడ జరుగుతున్న ఉద్యమాల వివరాలు వివరించి వారిని రావాల్సిందిగా రైతు సంఘాల తరఫున ఆహ్వానించడం జరిగింది. వారు తప్పకుండా రైతులకు అండగా నిలబడడానికి మార్చి మొదటి వారంలో తెలంగాణ రాష్ట్రానికి రావడానికి వారు ఆమోదం తెలిపినారు. ఈ బహిరంగ సభ రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయాలతో సంబంధం లేకుండా రైతుల యొక్క హక్కులను కాపాడడానికి, రైతు ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి అందరూ సహకరించాల్సిందిగా, మీరు బీజేపీ అయితే మీరు ఒక చేతిలో మీ పార్టీ జెండా పట్టుకోండి, రెండో చేతిలో రైతు జెండా పట్టుకోండి. మీరు సిపిఐ సిపిఎం అయితే మీ పార్టీ జెండా ఒక చేతిలో పట్టుకోండి, రెండో చేతిలో రైతు జెండా పట్టుకోండి. మీరు బీఎస్పీ బీజేపీ అయితే ఒక చేతిలో మీ పార్టీ జెండా పట్టుకోండి, రెండో చేతిలో రైతు జెండా పట్టుకోండి. మీరు కాంగ్రెస్ కమ్యూనిస్ట్ అయితే ఒక చేతిలో రై మీ పార్టీ జెండా పట్టుకోండి, రెండో చేతిలో రైతు జెండా పట్టుకొని రైతు ఆత్మగౌరవం కోసం కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి రైతుల కోసం, రైతుల మీద బలప్రయోగం చేసి మందబలం ఉంది కదా అని మోడీ గారు తెచ్చిన చట్టాన్ని కేసీఆర్ మొదట్లో వ్యతిరేకించి భారత్ బంద్లో పాల్గొని తర్వాత ఏం జరిగిందో తెలియదు, వాళ్ళిద్దరి మధ్యలో ఒప్పందం ఒడంబడికలు ఏం జరిగినాయో తెలియదు. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు యూటర్న్ తీసుకొని ఈ చట్టాలను అమలు చేయడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో కొనుగోలు కేంద్రాలను ఎత్తేయడం, మార్కెట్ యార్డులు ఎత్తేయడం, ఒడ్లు కొనుగోలు చేసే ఎఫ్సిఐ గోడౌన్లను కొనుగోలు కేంద్రాలను ఎత్తేయడం, పత్తి కొనుగోలు చేసే సిసిఐ కొనుగోలు కేంద్రాలను ఎత్తేయడం, మార్కెట్ ద్వారా కొనే కందులు కానీ పసుపు కానీ ఇతరత్ర పంటలను కొనుగోలు కేంద్రాలను అన్నింటిని కూడా ఎత్తేసి కనీసం మద్దతు ధర కూడా అమలు చేసేది లేదు. అదేవిధంగా రైతులను కార్పొరేట్ కంపెనీలు మోసం చేస్తే కోర్టుకు వెళ్లడానికి అవకాశం లేకుండా తెచ్చిన చట్టాలను కేసీఆర్ గారు గుడ్డిగా సమర్థించి మోడీ పక్కన చేరి జోడీ కట్టి రైతులను అణచివేయాలనేదైతే ప్రయత్నం చేస్తుండో, కేసీఆర్ మోడీ తీసుకొస్తున్న అమలు చేస్తున్న దుర్మార్గమైన చర్యలను వ్యతిరేకించడానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు ఏర్పాటు చేయబోయే సభకు, దీక్షకు రాకేష్ తికాయత్ గారు మార్చి మొదటి వారంలో వస్తామని చెప్పి వారు మాకు నిర్దిష్టంగా చెప్పడం జరిగింది. మార్చి మొదటి వారంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ ఒక పెద్ద సభ రైతుల పక్షాన జరగబోతుంది. వారిని ఈ అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళను పార్టీలు పక్కన పెట్టి ఆ సభకు హాజరవ్వాల్సిందిగా ఒక ప్రజాప్రతినిధిగా, రైతు బిడ్డగా, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిగా, వ్యవసాయమే మన ఆత్మగౌరవం అని తెలిసిన వాడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.